దేవుని మందిరం ఎక్కడున్నా ఖచ్చితంగా సమయానికి వెళ్ళేది. ఇందాక చెప్పాం కదా, కర్నూలు ఉన్నా, బళ్ళారి ఉన్నా, కడపలో ఉన్నా, ఈ కుటుంబం అంతా రెడీ అయ్యేలోకి లేట్ అవుతుంది కదా. అప్పుడు మా అన్నకి చెప్పేది, నన్ను వదిలేస్తారా లేదా అని. మనవాళ్ళకి చెప్పేది, రే నన్ను తీసుకెళ్తారా లేదా మందిరానికి, అందరూ ఒకేసారి పోదామంటే అందరూ ఒకేసారి మీతో పెట్టుకుంటే కాదు, నన్ను మందిరంలో వదిలేసి రండి. కనుక సమయానికి వెళ్ళడము, ఒక చదువు లేని వ్యక్తి అంత పంక్చువల్గా ఉంటుందా? అంత డిసిప్లిన్డ్గా ఉంటుందా? అంత క్రమశిక్షణ ఉంటుందా? మా అమ్మలో సోమరితనము అనే పదము డిక్షనరీలో లేదు ఎక్కడ. ఒక్క రోజు కూడా ఆమె సోమరిగా ఉంది అని చూడలేదు. యేసున ఎరగక మునుపు, యేసు ప్రభుని ఎరిగిన తర్వాత ఆమె లెవెల్కి మేము అందరు రావాలంటే కష్టమవుతుంది మాకు. కానీ అందరు నా లెవెల్కి రావాలని ఎక్స్పెక్ట్ చేస్తుంది. ప్రార్థన అయినా అట్లే రావాలంటది, ప్రభు పనిలోనైనా అట్లే రావాలంటది, దైహికంగా ఇతరులకు సా చూసుకునే విషయంలోనైనా అట్లే రావాలంటది. చదువులేని ఆమెకి ఇంత తీవ్రత ఆసక్తి కలిగి ఉంటే మాకెంత ఉండాలని అనుకునేవాళ్ళము. కానీ ఆమె దాంట్లో నా మటుకైతే నేను రాలేకపోయా.